మన ప్రపంచంలో ఎన్నో రహస్యాలు ఉన్నప్పటికీ సహారా ఎడారి గుండెల్లో కాలాన్ని సవాలు చేస్తూ నిలిచే మూడు మహానిర్మాణాలు సుమారు 4500 ఏళ్ల క్రితమే నిర్మించబడిన ఇంకా వీటి గురించి ప్రపంచానికి పూర్తి జవాబు లేదు. ఇవి ఎలా నిర్మించారు? ఎందుకు నిర్మించారు? ఎవరు నిర్మించారు? ఇదే ఈజిప్ట్ పిరమిడ్ల అసలు రహస్యం. గిజా మహా పిరమిడ్ ప్రపంచంలోనే పురాతనమైన మరియు అత్యంత ఖచ్చితమైన నిర్మాణాల్లో ఒకటి. సుమారు 2.3 మిలియన్ రాళ్లతో నిర్మించబడిన ఈ అద్భుతం వేల సంవత్సరాలుగా నిలకడగా నిలబడి ఉంది. అప్పటి కాలంలో ఇలాంటి ఇంజనీరింగ్ ఎలా సాధ్యమన్నదే ప్రశ్న ఇప్పటికీ పెద్ద మిస్టరీ. కొన్ని రాళ్ళు 80 టన్నుల బరువు, మరికొన్ని 800 కిలోమీటర్ల దూరం అయిన ఆస్వాన్ నుండి నైలు నదిపై ప్రయాణించి ఇక్కడికి చేరాయి. అది కూడా చక్రాలు లేని కాలంలో. రవాణా ఎలా జరిగింది? సిద్ధాంతాలు ఉన్నాయి, కానీ ఏదీ ఖచ్చితంగా నిరూపితం కాలేదు. ప్రతి రాయి అమరిక ఇంచుమించు సమానంగా ఖచ్చితంగా ఉన్నది. ప్రతి కోణం, ప్రతి లైన్ ఆకాశ శాస్త్రాన్ని దృష్టిలో పెట్టుకుని నిర్మించినట్లు కనిపిస్తుంది. పిరమిడ్ల అమరిక ఓరియన్ బెల్ట్ నక్షత్రాల ప్యాటర్న్ని పోలి ఉంటుంది. లోపలి గదుల్లోని ఛానళ్లు కూడా ప్రత్యేక నక్షత్రాలను సూచిస్తాయి. కొన్ని ప్రయోగాల్లో పిరమిడ్ లోపల అన్యూజువల్ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ ప్యాటర్న్స్ ఉన్నాయని చూపాయి. ప్రాచీన పవర్ ప్లాంట్ల లేక ప్రధాన రీతిలో ఎనర్జీ నిల్వ కేంద్రమా? ఈ అంశం ప్రపంచ శాస్త్రవేత్తల మధ్య పెద్ద చర్చగా కొనసాగుతుంది. ఫారో సమాధిగా నిర్మించారని చరిత్ర చెబుతుంటే గిజాలో ఒక ఫారో మమ్మీ కూడా దొరకలేదు. కొంతమంది పరిశోధకులు అంటున్నారు పిరమిడ్లు ఇంకా పురాతనమైనవి, కనుమరుగైన నాగరికత నిర్మించినవని. అప్పటి మానవులను బానిసలుగా మార్చుకుని పిరమిడ్లు నిర్మించారని చెప్పుకొస్తారు. కానీ అందులో వాస్తవం లేదని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. గ్రహాంతరవాసులు నిర్మించారని మరో కోణం వారు అభిప్రాయపడుతున్నారు. అందులో కూడా వాస్తవం లేదు. ఈజిప్ట్ పిరమిడ్లు రాయి నిర్మాణాలు కాదు, మనిషి నాగరికత గరిష్ట స్థాయికి చేరిన ఒక సంకేతం. కానీ ఇవి ఎలా నిర్మించారు అనేది ఇంకా ప్రపంచానికి అతిపెద్ద ప్రశ్నల్లో ఒకటి. ఇలాంటి రహస్యాలు ఇంకా తెలుసుకోవాలంటే ఓల్డ్ మిస్టిక్ ఐక్యూని ఫాలో అవ్వండి. Please subscribe and support. Thank you.